మీరు 10 ఏళ్ళు ఏం చేశారంటే ఏం చెప్తారు?
మొత్తం
మీ 10 ఏళ్ళు మీరు ఏం చేశారంటే?
జిల్లాలో కరువు లేకుండా చేసినాం, జిల్లాను సస్యశ్యామలం చేసినాం, ఫ్లోరిన్ని పారదోలినాం, జిల్లాకు 3 మెడికల్ కాలేజీలు తెచ్చినాం, జిల్లాలో మొత్తం నీటిపారుదల వ్యవస్థను పునర్వ్యవస్థీకరించి చేసినాం, చివరి భూములకు నీళ్లు ఇచ్చినాం. ఎస్ఎల్బీసీలు కావచ్చు, లో లెవెల్ కెనాల్ కావచ్చు, లో లెవెల్ కెనాల్ మేము పూర్తి చేసినాం. మీరు 30% చేసిపోతే 80%, 70% పూర్తి చేసి 80,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చినాం. సాగర్ ఆయకట్టులో మీరు ఉన్ననాడు 3 లక్షల ఎకరాలకు ఇస్తే చివరి భూములకు నీళ్లు ఇచ్చినాం. మొట్టమొదటి మేజర్ నాగార్జునసాగర్ ఎడమకాలువ నీళ్లు బయటికి వెళ్ళగానే మొట్టమొదలు పోయేది ఊరు రాజవరం. 50 ఏళ్ళు రాజవరం ఊరు నీళ్లు చూడలే. మేము వచ్చిన తర్వాత నేను ఇచ్చిన రాజవరం మేజర్కి నీళ్లు నేను మొదలు ఇచ్చిన. నేను వచ్చే వరకు రాజవరం పాపం కింద నుంచి వెళ్ళి కృష్ణ పోతుంటుంది. కృష్ణలో నీళ్లు వరద ఎక్కువ వచ్చినప్పుడు పాములు వచ్చి ఊర్లోకి వచ్చి కరుస్తాయి, చచ్చిపోతారు. మంచి నీళ్ళు లేవు, సాగునీళ్ళు లేవు. మేము వచ్చిన తర్వాత ఇచ్చినాం. అది రాజవరం కావచ్చు, అది ముదిమాణిక్యం కావచ్చు, అది జానపాడు మేజర్ కావచ్చు, అది వాడపల్లి మేజర్ కావచ్చు, ప్రతి ఊర్లో చివరి భూమి దాకా నీళ్ళు ఇచ్చిన వాళ్ళం మేము. అది ఎస్ఎల్బీసీలో కావచ్చు, D49 కావచ్చు, D47 కావచ్చు, చివరి దాకా నీళ్ళు ఇచ్చిన వాళ్ళం మేము. లో లెవెల్ కెనాల్ ద్వారా 80,000 ఎకరాలు నీళ్ళు ఇచ్చింది మేము. ఎప్పుడో కాకతీయుల నుంచి ఇప్పటి వరకు ఏదైతే మూసిపైన కత్వలు కట్టినరో చివరి దాకా భూములకు తీసుకుపోయి నీళ్ళు ఇచ్చి 60,000 ఎకరాలు పారిచ్చింది మేము. గోదావరి నీళ్లను కాళేశ్వరం ద్వారా గోదావరి నీళ్ళను తీసుకొచ్చి సూర్యాపేట జిల్లాని సస్యశ్యామలం చేసింది మేము. నల్గొండ జిల్లాలో 100కు పైన రెసిడెన్షియల్ పాఠశాలను పెట్టినాం, 3 మెడికల్ కాలేజీలు తెచ్చినాం. ఏంది మీరు చేసింది? మీరు ఇచ్చింది కరువు, మీరు ఇచ్చింది మునుగోడు దేవరకొండ నాశనం చేసి మొత్తం జిల్లాకు వ్యాపించే ఫ్లోరోసిస్ వ్యాధిని ఇచ్చిపోయారు మీరు. దాన్ని మేము రూపుమాపినాం, దాన్ని తరిమి పారదోలినాం. ఇవాళ నల్గొండ జిల్లాలో ఒక్క కొత్త కేసు కాకుండా 4 ఏళ్ల నుంచి కాపాడుకోగలిగినాం. మీరు చేసిపోయిన ద్రోహాలన్నింటినీ నాశనం చేసి, మీరు పెట్టిపోయిన శాపాలన్నింటినీ నాశనం చేసి నల్గొండ జిల్లాను కరువు నుంచి విముక్తి చేసినాం. అద్భుతమైన వ్యవసాయ జిల్లాగా, మొత్తం భారతదేశంలోనే అత్యంత ఎక్కువ వరి దిగుబడి సాధించిన జిల్లాగా నల్గొండ జిల్లాను తయారు చేసిపోయినాం. ఇప్పుడు చేయండి, మీరు చూస్తాం.